Next AP news. Google data centre ను వైసీపీ వ్యతిరేకించడం లేదు అని స్పష్టం చేస్తున్నారు మాజీ మంత్రి అమర్నాథ్. వైసీపీపై కావాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారు అంటున్నారు ఆయన. అసలు ఈ ప్రాజెక్టులో అదాని భాగస్వామా కాదా అని మాజీ మంత్రి అమర్నాథ్ ప్రశ్నిస్తున్నారు. అదాని పేరు చెప్తే జగన్ కు పేరు వస్తుందని దాస్తున్నారు అంటున్నారు ఆయన. డేటా సెంటర్ తో అతి తక్కువ ఉద్యోగాలు వస్తాయని మాజీ మంత్రి అమర్నాథ్ అంటున్నారు. ఎకో సిస్టమ్ డెవలప్ ద్వారా మరిన్ని ఉద్యోగాలు వస్తాయి, కానీ డేటా సెంటర్ తో 1,80,000 ఉద్యోగాలని ప్రచారం చేస్తున్నారు. ప్రజలను కూటమి ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తోంది అంటున్నారు అమర్నాథ్.
మీరు అదానీ పేరుని బయటికి రాకుండా చేసినటువంటి దాంట్లో ఉన్నటువంటి కుట్ర ఏంటి? కేవలం అదానీ అనేటువంటి సంస్థ ఈ ప్రాజెక్టులో ఉంది అనేటువంటి విషయం బయటకు వస్తే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుంది అనేటువంటి ఏకైక ఉద్దేశంతో మీరు అదానీని పిక్చర్ మీద తీసుకురాకుండా చేసినటువంటి మాట వాస్తవం కాదా? తండ్రి కొడుకులు ఇద్దరు కూడా వారిద్దరూ ఫోటోలు వేసుకొని విశాఖపట్నం గూగుల్ డేటా సెంటర్ వస్తుంది, 1,88,000 మందికి ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పండి. అంటే ప్రజలు చాలామంది వారికి ఉన్నటువంటి అనుమానం ఏంటంటే గూగుల్ ద్వారా 1,88,000 ఉద్యోగాలు వస్తున్నాయా, ఈ ప్రాజెక్ట్ పెట్టడం వల్ల ఇకో సిస్టమ్ బిల్డప్ అయిన తర్వాత వచ్చేటువంటి ఉద్యోగాల గురించి చెప్తున్నారు అనేటువంటిది క్లారిటీ ఇవ్వాలి ఇప్పటి వరకు. ఎందుకు ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు? వాళ్ళు చెప్పడం వల్ల వచ్చేటువంటి నష్టం మీకేముంది?